మహిళా దినోత్సవం సందర్భంగా మా మహిళా మనులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎన్ని చట్టాలు చేసినా సమానత్వం అనేది ఏ సంవత్సరం మాట్లాడుకున్నా కొరబడుతూనే ఉంది. సమానత్వం రావాలంటే ముఖ్యంగా మహిళలు తమలో ఉన్న శక్తిని గుర్తించి, తమలో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించి తమకు తాము నిరూపించుకునే ప్రయత్నం చేయాలనేది మా యొక్క విశ్వాసం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళా శక్తి అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. అన్ని పేపర్లలో కూడా ప్రభుత్వ నిధులతోని ఇగో ఈ విధంగా పెద్ద పెద్ద యాడ్లు పట్టుకోమా ఉమా, పెద్ద పెద్ద యాడ్లు ఇస్తూ ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తుందని చెప్పక తప్పదు. పత్రికల వాళ్ళు నొచ్చుకున్నా సరే ఈ విధంగా పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చుకుంటూ ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తున్నారని చెప్పక తప్పదు. ముఖ్యంగా ఏం చేశారని మీరు యాడ్లు ఇచ్చారు? మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, మీరు ఏం చేశారని యాడ్లు ఇచ్చారు? ఉచిత బస్సు తప్ప ఇంకోటి ఏదైనా చేశారా? ఉచిత బస్సులో కూడా ఎన్ని లోపాలు ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, బస్సుల సంఖ్య తగ్గించేసినారు. గతంలో తాండాలకు గూడాలకు బస్సులు పోకపోతే ఒక్క ట్రిప్ అన్న పోయి వచ్చేది, ఇప్పుడు ఆ బస్సులు కూడా బంద్ చేసినారు. మధిర గ్రామాలకు బస్సులే లేవు, షెట్లు అయ్యే బస్సెస్ కూడా సంఖ్య తగ్గించేసినారు. ఈ విధంగా బస్సుల సంఖ్య తగ్గించుకుంటూ ఉచిత బస్సు ఇచ్చినామని ఉచిత ప్రచారం చేసుకుంటున్నారు, ఇగో కాస్ట్లీ ప్రచారం చేసుకుంటున్నారు. మహిళా శక్తి, ఈ మహిళా శక్తిలో అనేక ఫోటోలు కూడా ఉన్నాయి. ఏమి ఇచ్చినారండి మీరు? గ్యాస్ ఇచ్చినామని చెప్తారు. గ్యాస్ ఎంతమందికి ఇచ్చినారు, ఎంతమంది అర్హులుంటే ఎంతమందికి ఇచ్చినారో లెక్కలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నిన్నటికి నిన్న మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిన్న ఒక కార్యక్రమంలో మాట్లాడుకుంటూ ఆర్థిక పరిస్థితులు బాగాలేవు కాబట్టి తులం బంగారం ఇవ్వలేకపోతున్నాం, నెమ్మదిగా ఇస్తాం. అరే మాట చెప్పేటప్పుడు మమ్మల్ని ఎంత అగౌరవపరుస్తున్నారనే మాట మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎలక్షన్ల నాడేమో మమ్మల్ని నమ్మించి నెలకు రెండు వేల ఐదు వందలు మీ ఖాతాలో జమ చేస్తాం, ప్రతి నెల ఒకటో తారీఖు మహిళల ఖాతాలలో పద్దెనిమిది ఏళ్ళ పైబడి ఉన్న వాళ్ళందరికీ కూడా ఖాతాలో రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పినారు. ఈ రోజు వరకు పదిహేను నెలలు గడిచింది, ఇప్పటి వరకు ఒక్కరికి కూడా రెండు వేల ఐదు వందలు వేసిన దాఖలాలు లేవు.
ఐదు వందల గ్యాస్ అన్నారు, అది ఇవ్వాల్సిన టార్గెట్ కంటే ఇరవై శాతమో ఇరవై ఐదు శాతమో ఇచ్చి చేతులు దులుపుకున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. స్వయంగా పొంగులేటి గారు తులం బంగారం ఇవ్వలేమని చెప్పి, తులం బంగారం కాదు, kcr గారు ఇచ్చిన కళ్యాణ లక్ష్మి పథకాన్ని కొనసాగిస్తే చాలు. ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే తల్లిదండ్రులు భయపడుతూ ఉంటారు, ఆందోళనకు గురవుతూ ఉంటారు. కాబట్టి వారికి ధైర్యాన్ని ఇవ్వడం కోసం ఒక లక్ష రూపాయల ఆర్థిక సాయం కోసం ప్రవేశపెట్టిన పథకం కళ్యాణ లక్ష్మి పథకం. ఈరోజు కళ్యాణ లక్ష్మి పథకం యొక్క చెక్కులు కూడా సంవత్సరం సంవత్సరాలు దాటితే తప్ప వచ్చే పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వంలో కొత్త దరఖాస్తులకు ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి పథకం కింద డబ్బులు ఇచ్చింది లేదు. గత ప్రభుత్వంలో దరఖాస్తులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో వాటినే మరి కేటాయించిన బడ్జెట్ ప్రకారం ఇచ్చుకుంటూ వచ్చిన తప్ప కొత్తగా కళ్యాణ లక్ష్మి పథకం కింద ఈ రాష్ట్రంలో ఆడపిల్ల పెళ్లిళ్లకు ఖర్చు పెట్టింది లేదు అనే మాట మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా అనేక కార్యక్రమాలు kcr గారి పాలనలో మహిళలు చాలా సంతోషంగా ఉండే, అడుగడుగున కడుపులో పడ్డ పిండం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఆడపిల్ల పెళ్లి వరకు అనేక పథకాల ద్వారా మరి ఆడబిడ్డల్ని కంట్లో కడుపులో పెట్టుకొని చూసుకున్న ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. ఆడపిల్ల కడుపులో ఉంటే ఆరోగ్య లక్ష్మి పథకం ద్వారా సంపూర్ణమైనటువంటి పౌష్టికాహారాన్ని అందిస్తూ అంగన్వాడీ సెంటర్ల ద్వారా ఆరో మన ఆశా వర్కర్ల ద్వారా ఎప్పటికప్పుడు వాళ్ళకి టీకా మందులు ఇప్పిస్తూ అమ్మ ఒడి పథకం ద్వారా ప్రతి నెల టీకా మందులు తీసుకోవడానికి చెకప్ చెకప్ కోసము ఆసుపత్రికి వెళ్ళే విధంగా అమ్మ ఒడి అనే పథకం ద్వారా అంబులెన్స్ ఏర్పాటు చేసి మరి బా గర్భవతులను మంచి కడుపులో పెట్టుకొని చూసుకున్న ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. ఆ విధంగా అడుగడుగున ప్రతి అవసరానికి ఒక పథకాన్ని తీసుకొచ్చి మమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకున్న ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. ఆడపిల్లలు స్కూల్లో చదువుకుంటున్న అప్పర్ ప్రైమరీ స్కూల్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకుంటున్న పిల్లలకు కూడా, ఆడపిల్లలకు కూడా హైజీనిక్ కిట్స్ ఇచ్చి వాళ్ళ అవసరాలు తగ్గట్టుగా, వాళ్ళ శరీరంలో ఉన్న కలుగుతున్న మార్పులు తగ్గట్టుగా హైజీనిక్ కిట్స్ ఇచ్చి ఆ రోజు ఆడపిల్లలకు కూడా మనోధైర్యాన్ని నింపిన kcr గారిని ఈ సమాజం ఎప్పుడు కూడా మర్చిపోదనే మాట గుర్తు చేస్తూ ఉన్నాను. కళ్యాణ లక్ష్మి ఎంతవరకు చదువుకుంటానంటే అంతవరకు చదువుకోవడానికి మహిళలకు ప్రత్యేకమైనటువంటి గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసి వారు విదేశాలకు వెళ్ళి చదువుకుంటానంటే కూడా ఓవర్సీస్ స్కాలర్షిప్ పథకం ద్వారా మహిళలు ఈరోజు విదేశాలకు వెళ్ళి చదువుకునేటట్టుగా అవకాశం కల్పించిన ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. ఉద్యోగాలు చేసుకుంటానంటే ఉద్యోగాలలో మహిళల కోసం రిజర్వేషన్లు, ప్రత్యేకంగా రిజర్వేషన్, నామినేటెడ్ పోస్టులలో రిజర్వేషన్లు, స్థానిక సంస్థల ఎన్నికలలో యాభై శాతం రిజర్వేషన్ కల్పించినారు kcr గారు. ఈ విధంగా అడుగడుగునా కూడా మహిళల్ని ప్రోత్సహించిన ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. ఇండ్ల పట్టాలు ఇచ్చినా, అంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాలు ఇచ్చినా, ఎక్కడైనా భూ పంపిణీ చేసినా, ఇవన్నీ కూడా మహిళల పేరు మీద పట్టాలు ఇచ్చిన మరి గౌరవం ఇచ్చిన ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. అన్ని విధాల అన్ని విధాల మహిళల్ని గౌరవించిన ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అడుగడుగున మహిళల పేరు చెప్పుకొని ఓట్లు వేసుకున్నారు. రెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి మోసం చేసి ఓట్లు వేసుకున్నారు. ఈరోజు మహిళా శక్తి కార్యక్రమం అని చెప్పి మరి ఇప్పుడు కూడా బూటకు మాటలు, నాటకపు మాటలు చెప్పుకుంటూ ఇప్పటికి కూడా మహిళల్ని మోసం చేసే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాల ద్వారా గౌరవింపబడ్డ మహిళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మోసగించబడుతుందని చెప్పక తప్పదు. ఆనాడు మహిళలు నైట్ షిఫ్ట్ చేసుకొని ఉద్యోగాలలో ఉన్నవాళ్ళు ఇంటికి వెళ్తానంటే భయం లేకుండా ఉండడానికి she teams కూడా ఏర్పాటు చేసి భద్రత కల్పించిన ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. న్యూట్రిషన్ కిట్స్ ఇవ్వడం, అదేవిధంగా మహిళలు వ్యాపారవేత్తలుగా ఎదుగుతానంటే, పారిశ్రామికవేత్తలుగా ఎదుగుతానంటే వాళ్ళకి సంపూర్ణమైనటువంటి సహకారం అందించడానికి వీహబ్ అనే సంస్థను స్థాపించి అడుగడుగునా వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి గొప్ప పారిశ్రామికవేత్తలుగా మార్చడానికి, వారికి ఉన్న ఒక చిన్న ఐడియాను కూడా మరి పెద్ద పారిశ్రామికవేత్తగా మార్చడానికి కావలసిన అన్ని హంగులు, అన్ని అవకాశాలు కల్పించిన ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. ఈ విధంగా మహిళా అభ్యున్నతి కోసం ప్రయ ప్రయత్నం చేసిన ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. మహిళలను గౌరవించిన ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. మహిళల్ని మోసం చేస్తున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పక తప్పదు. తులం బంగారం ఇప్పుడు ఇవ్వలేం. నేను ఒక్క మాట ఈరోజు మా సహచరులతో కూర్చొని, నేను మా మహిళా నాయకురాలతో కూర్చొని ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను. అలనాడు ఇన్ని పథకాలు మీరు ప్రకటిస్తూ ఉన్నారు, ఈ ప్రభుత్వానికి అంత ఆర్థిక స్తోమత ఉందా అంటే మేము చాలా సీనియర్లం, మాది ఓల్డేజ్ పార్టీ, మాకున్న అనుభవం ఏ పార్టీకి లేదు, కాబట్టి బ్రహ్మాండంగా మేము అన్ని పథకాలు ఏర్పాటు చేయడానికి ఆదాయాన్ని పెంచుకుంటామని చెప్పి ఆ రోజు ఇప్పటి గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు ఆ రోజు ప్రగల్భాలు పలికినారు. మరి అంత అనుభవం ఉన్న వాళ్ళు అనేక పథకాలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినారు. నాలుగు వందల ఇరవై హామీలలో ఎన్ని హామీలు మీరు పూర్తి చేసినారని మేము అడుగుతా ఉన్నాం. వారు శాసనసభ్యుడిగా పనిచేసినారు, శాసన మండలి సభ్యుడిగా పనిచేసినారు, పార్లమెంటు సభ్యుడిగా పనిచేసినారు, రాజ్యాంగబద్ధమైనటువంటి మరి అనేక పదవులలో చట్టసభలలో కూర్చున్న నాయకుడికి, ఇప్పటి ముఖ్యమంత్రి గారికి మరి ఏం అవగాహన ఉందని మేము అడుగుతా ఉన్నాం. ఒక విజన్ లేదు, ఒక ప్రణాళిక లేదు. ఇన్ని వాగ్దానాలు ఇస్తే ఈ వాగ్దానాలు ఎట్లా పూర్తి చేస్తామనే ఆలోచన లేదు. చట్టసభలలో ఆర్థిక విషయాలన్నీ కూడా చర్చిస్తారు. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఆ ప్రతి సంవత్సరం బడ్జెట్లో చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ప్రజలకు తెలియజేసే విధంగా ఆ ఆ రోజుకు ఆ రోజు వరకు ఆ సంవత్సరం వరకు ఉన్న ఆదాయం ఎంత, ఆ సంవత్సరం వరకు అయిన ఖర్చులు ఎంత, వివిధ విభాగాల్లో ఎంత ఖర్చు పెట్టాము, భవిష్యత్తులో వచ్చే ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ కేటాయింపులు ఏ విధంగా చేసుకుంటున్నాము, అంచనాలతో సహా మరి బడ్జెట్ ప్రవేశం పెట్టడం అనేది సహజంగా జరిగే ఒక ప్రక్రియ. మరి మూడు చట్టసభలలో కూర్చున్న రేవంత్ రెడ్డి గారికి ఈ వాగ్దానాలు చేసేటప్పుడు అవగాహన లేదా అని మేము అడుగుతా ఉన్నాం. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా, ఈ రాష్ట్రం యొక్క కీర్తిని దిగజార్చే విధంగా ఖజానా ఖాళీ చేసినారు, అప్పుల పాలు చేసినారు, లంకె బిందెలు ఉన్నాయనుకున్నా మాయమైనాయి అన్నారు. లంకె బిందెల గురించి ఎవరు ఆలోచిస్తారండి? తాంత్రికులు, మాంత్రికులు, దోపిడీ దొంగలు ఆలోచిస్తారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి లంకె బిందెల గురించి ఆలోచించరు. లంకె బిందెల ఆలోచన ఎవరికి వస్తుందో మనందరికీ బాగా తెలుసు. ఈ విధంగా ఈ రాష్ట్రం యొక్క కీర్తిని అపహాస్యం చేస్తూ, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిని కుంటుపరిచే విధంగా మళ్ళీ ఏ పరిశ్రమలు కూడా, ఏ సంస్థలు కూడా ఈ రాష్ట్రానికి వచ్చి పెట్టుబడి పెట్టలేని పరిస్థితికి ఈ రా ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్తున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఏ ముఖం పెట్టుకుని మహిళా శక్తి అనే కార్యక్రమాన్ని పెట్టినారు? ఏ ముఖం పెట్టుకుని మహిళా శక్తి అనే కార్యక్రమాన్ని పెట్టుకున్నారు? ఇంత పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చినారు, ఎంత ఖర్చు పెడతా ఉన్నారు, ప్రజల సొమ్మును ఎందుకు వృధా చేస్తున్నారు మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు వృధా చేస్తున్నారు? మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మహిళల పట్ల మీరు ఏవైతే ప్రమాణాలు చేసినారో వాటిని వెంటనే అమలుపరచండి. అదొక్కటే కాదు, గతంలో కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల పథకం ఏదైతే ఉందో, లక్ష నూట పదహారు రూపాయల పథకం ఏదైతే ఉందో దాన్ని కొనసాగించండి. న్యూట్రిషన్ కిట్, kcr కిట్టు, నీకు kcr గారి పేరు మార్చాలనే ఆలోచన ఉంటే kcr పేరు తీసేసుకొని రేవంత్ కిట్ అని పెట్టుకో. కానీ మహిళలకు ఇవ్వాల్సిన పథకాలన్నీ కూడా నూటికి నూరు శాతం అమలు చేయాలి, వాటిని కొనసాగించాలని కోరుతా ఉన్నాం. అమల్లో ఉన్న పథకాలని కొనసాగించాలని కోరుతా ఉన్నాం. మహిళలకు రెండు వేల ఐదు వందల పథకం దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, రెండు వేల పెన్షన్ని నాలుగు వేల పెన్షన్ చేస్తా అన్నారు. అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు అన్నారు. ఎటుపైనా ఈ రెండు వేల ఐదు వందలు, ఎటుపైనా ఆ నాలుగు వేలు అని చెప్పి మేము నిలదీస్తూ ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మహిళల పట్ల మీకు గౌరవమే ఉంటే ఖచ్చితంగా ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మరి మీరు ఏర్పాటు చేసిన మహిళా శక్తి అనే కార్యక్రమం ద్వారా మీరు ఇక్కడ అనౌన్స్ చేస్తే, రేవంత్ రెడ్డి గారు ఈరోజు కనుక అనౌన్స్ చేస్తే మీకు చిత్తశుద్ధి ఉన్నట్టుగా మేము భావిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అండ్ మహిళలకు కూడా ఒక పిలుపు ఇవ్వదలుచుకున్నాం. ప్రతిసారి ఎవరో వస్తారు, ఎవరో మనల్ని బాగు చేస్తారు అనుకునే కంటే మనం ఎదగాలంటే మనలో ఉన్న నైపుణ్యాన్ని మనకు మనమే గుర్తుపెట్టుకొని ఆ నైపుణ్యాన్ని ఖచ్చితంగా బయట ప్రపంచానికి, సమాజానికి పరిచయం చేస్తూ స్వయంగా ఎదగడానికి ప్రయత్నం చేయాలని చెప్పి మహిళలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. రెండోది, మహిళలకు చిన్ననాటి నుంచి త్యాగాలు నేర్పుతారు. ఆ త్యాగాలు ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి. తమ ఆరోగ్యాన్ని కూడా త్యాగం చేసి, ఈరోజు ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ దగ్గర పోతే ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతాయి, ఆయన మందులు రాస్తే ఇంకో వెయ్యి రూపాయలు అవుతాయి, పరీక్షలు రాస్తే పదివేలు అవుతాయి. ఈ పదివేలు ఈ రెండు వేలు ఉంటే నా పిల్లలకు పనికొస్తుందని చెప్పి పిల్లల గురించి ఆలోచించే మీరు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకునే ప్రయత్నం చేస్తే మీ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అనే మాట మనం విన్నాం. అలాంటి మాట నిజంగా కూడా నిజం అవ్వాలంటే మీరు ఆరోగ్యంగా ఉంటే మీ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండవది, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. ఏందే మగపిల్లగాని లెక్క గట్ల తిరుగుతున్నావు అని ఆడపిల్లల్ని కామెంట్ చేయకండి. మనల్ని మనమే తక్కువ చేసుకునే ప్రయత్నం చేయొద్దు. ఇంకొక మాట కూడా నేను ఇది గుర్తు చేయదలుచుకున్నా. చాలామంది మహిళల్ని నేను చూస్తూ ఉంటా, దిశ లాంటి కేసులు జరిగినప్పుడు, నిర్భయ లాంటి చట్టాలు వచ్చినప్పుడు చాలా ఉద్వేగంతో బయటకు వచ్చి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహిస్తూ ఉంటాం. ఏం జరుగుతుంది, పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరు, పోలీసు వాళ్ళు ఏం చేస్తలేరు, వెంటనే వాళ్ళని ఉరితీయండి అని మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈ సమాజంలో మార్పు రావాలంటే ముఖ్యమైన పాత్ర మహిళదే, అమ్మదే, నాన్నదే. ఇంట్లో పిల్లలకి రోజు రెండు గంటలు కేటాయించి వాళ్ళ బాగోగుల గురించి మాట్లాడండి, మీ కష్టాలు వాళ్ళకి చెప్పుకోండి, వాళ్ళు వాళ్ళ దినచర్యలో ఏం జరిగిందో వాళ్ళు మీతో పంచుకుంటే ఏ మార్గంలో ఉన్నారో పిల్లలు మనకు తెలుస్తూ ఉంటుంది. సమాజంలో నిజంగా కూడా అతిపెద్ద బాధ్యత అమ్మదనే చెప్పాలి. అట్లాంటి అమ్మను మరి గౌరవించే సంస్కృతి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మహిళలకు ఇంకొక విజ్ఞప్తి కూడా చేస్తూ ఉన్నా. ఆడపిల్ల నాలుగు గంటల వరకు ఇంటికి రాకపోతే పదిహేను నిమిషాలు చూసి వీధి చివరికి పోయి మా అమ్మాయి ఇంకా రాలేదని చెప్పి అమ్మే ప్రచారం చేస్తుంది. మా అమ్మాయి ఇంకా రాలేదు, ఆ వీధిలో ఉన్న వాళ్ళందరికీ అమ్మాయి లేటుగా వచ్చిందనే విషయం తెలిసిపోతుంది. అదే మగపిల్లవాడు ఆరు గంటలకు వచ్చినా రాత్రి పది గంటలకు వచ్చినా అడగరు, ఎందుకంటే వాడు మగోడు. ఈ మాట మన నోటి నుంచి రావడం దురదృష్టం. ఇట్లాంటి మాటలు మనం మాట్లాడడం ఆపేద్దాం. ఆడపిల్లైనా మగపిల్లైనా దిశ లాంటి కేసు జరిగిందంటే మగపిల్లవాడే కారణమని మీరు నమ్ముతున్నప్పుడు మన పిల్లవాడే అని ఎందుకు అనుకోవద్దు, ఆ పిల్లవాడిని మనం కనిపెట్టుకొని ఉండాలని ఎందుకు అనుకోవద్దు. సో ఈ దిశగా ఈ సమాజం బాగుపడాలంటే సమానమైనటువంటి బాధ్యత మన మీద కూడా ఉంది. కాబట్టి మన బాధ్యతల్ని మనం నిర్వహిస్తూ మనకు రావాల్సిన హక్కులు, మనకు రావాల్సిన గౌరవాన్ని దక్కించుకునే దిశగా మనమే స్వయంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది తప్ప ఏ పార్టీయో ఏ ప్రభుత్వాలు వచ్చి మళ్ళీ బాగు చేస్తాయనే మాట మర్చిపోదాం. తప్పకుండా మన శక్తిని గుర్తించి మనకు మనమే మనకు కావాల్సిన హక్కులన్నీ సాధించుకునే దిశగా ప్రయాణం చేద్దామని చెప్పి మహిళా దినోత్సవం సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్ని రోజులు మనమే అనుకుందాం, ఈ ఒక్క రోజే మనది అనుకోవద్దు. అన్ని రోజులు మనవే, ప్రపంచం మనదే, ఆకాశం మనదే, అన్నీ మనవే. జై తెలంగాణ.